Shiva re release on November 14, 2025. Nagarjuna, Ramgopal Varma, Raghuvaran, Amala etcetera. ఆంధ్రప్రదేశ్లో 36 సంవత్సరాల తర్వాత శివ రీ రిలీజ్ అయ్యి ఒక సంచలనం క్రియేట్ చేసింది. రిలీజ్ కన్నా ఎక్కువగా హంగామా Akkineni Nagarjuna గారి అభిమానులు వాడవాడల ప్రతి థియేటర్ ఎదురుగా బాణసంచాతో మరింత హంగామాగా హిట్ అవుతున్న దండలు ఒకటేమిటి మరెంతో క్రియేట్ చేశారు. భారతదేశంలో ఒక రీ రిలీజ్కు ఈ స్థాయిలో సంచలనం జరపడం ఇదే తొలిసారి. అంతేకాకుండా సినిమా పూర్తయిన తర్వాత బయటకు వచ్చిన ప్రతి ప్రేక్షకుడు కూడా ఇది ఎంతో బ్రహ్మాండంగా ఉంది, 4Kలో సౌండ్, స్పెషల్ సౌండ్తో. విశేషం ఏంటంటే ఇప్పుడు వచ్చిన వారంతా ఇంతకుముందు పెద్దగా సినిమా రిలీజ్ అయినప్పుడు చూసిన వారు కాదు.
ఈరోజు Khammam fans Shiva 4K release, balloon balance decoration.
అప్పుడు just చిన్నపిల్లలు, లేకపోతే పుట్టకపోయి ఉండడం, లేకపోతే 36 సంవత్సరాలు, ఇంకా సెకండ్ జనరేషన్, లేకపోతే ఆ తర్వాత వాళ్ళు ఇంకా చూడలేదు. కుర్రాళ్ళు చూడాలి, స్టూడెంట్స్ చూడాలి. ఇంకా పాత వాళ్ళు అంటే ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు 20, 25లో ఉన్న వాళ్ళు ఇప్పుడు 60లో ఉంటారు. ఆ 60 వాళ్ళు ఇంకా రావాలి. అంటే నిదానంగా ఈ సినిమా యొక్క క్రేజ్ పెరగడమే కానీ తగ్గడం అంటూ ఉండదు. వారు మొదటి రోజు ఎందుకని వెయిట్ చేస్తూ ఉంటారు. అందున చూసి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ రీ రిలీజ్లో వీరు చేసుకున్న స్టెప్స్, వీరు చేసుకున్న ఆ మార్పులు, లేకపోతే వీరు చేసిన మ్యూజిక్ సిట్టింగ్స్ అద్భుతంగా ఉన్నాయి, కొంచెం ఎడిట్ చేశారు సినిమా అని అంటారు. కానీ ఈ అద్భుతాన్ని చవి చూసేందుకు భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్నది. ఆ ఎదురుచూపు నవంబర్ 14న రావడం అది ఒక్క సినీ ఫీల్డే కాదు, అంటే తెలుగులో దాదాపు అందరూ హీరోలు, టెక్నీషియన్స్, డైరెక్టర్లు, కథా రచయితలు అందరూ విపరీతంగా ముక్తకంఠంగా పొగిడారు. సినిమా వచ్చిన తర్వాత కూడా, సినిమా చూసిన తర్వాత కూడా నిజంగా అద్భుతమైన అనుభూతికి లోనైన థియేటర్లు చూసి, ఇది తొలి సినిమా భారతదేశంలో, ఇలాంటి సినిమా థియేటర్లోనే చూడాలి అనేటువంటి వాదన ఈ సినిమాతోనే వచ్చింది. ఇంకా ఈ సినిమా ఎన్ని రోజులు ఆడుతుంది, ఎలా ఆడుతుంది, ఏ రకంగా అభిమానులు లేక ప్రేక్షకులు, సినీ ప్రేక్షకులు అట్రాక్ట్ అవుతుంది వేచి చూడాల్సింది. ఎందుకంటే ఈ రోజు రిలీజ్ అయింది కాబట్టి మొదటి రోజు అభిమానుల హంగామా ఉంటుంది. మరుసటి రోజు నుండి లేక మూడో రోజు నుండి సామాన్య ప్రేక్షకులు వెళ్ళే అవకాశం ఉంది. మొదటి రోజు చాలామంది సామాన్య ప్రేక్షకులు చూశారు. కానీ ఆ మొదటి రోజు ఆ అరుపులు, ఆ హంగామాతో కాకుండా సామాన్యంగా సినిమా చూడాలని ఎదురు చూస్తున్నారు. చూద్దాం రీ రిలీజ్ల పర్వంలో శివస్థానం ఏమిటో.